ఇప్పుడు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో అంశం ఎప్పుడైతే బయటకు వచ్చిందో అందరూ ఆందోళన చెందిన మాట వాస్తవం. చాలా బాధాకరం. ఏంటి ఈ రకమైన పరిస్థితి వచ్చింది, మహిళలందరూ విద్యార్థినులందరూ వచ్చి బయటికి ఆ బాత్రూంలో కెమెరాలు పెట్టి హిడెన్ కెమెరాస్ పెట్టారు, ఇన్ని వేల వీడియోస్ ఉన్నాయి అంటున్నారని చెప్పి అందరూ, రాష్ట్రమే కాదు దేశం కూడా ఒకసారి ఉలిక్కిపడింది. ఈ జాతీయ స్థాయి డిస్కషన్ కూడా అయ్యింది. అయితే వాస్తవానికి దానిలోకి వెళ్ళి విచారణ చేసి ఎస్పీ గారు, ఇంటెలిజెన్స్ బృందాలు అన్ని వచ్చి విచారణ చేస్తే అక్కడ ఎటువంటి ఆధారం లేదు, ఒక్క వీడియో కూడా లేదు. అంటే కొన్ని ఎలా ఉంటాయంటే వాసుదేవన్ గారు, దెయ్యం ఉందో లేదో అని మనకు తెలియదు, కానీ దెయ్యం ఉందన్న భయం మనం చంపేస్తాం. సో ఆ రకంగా అక్కడ హిడెన్ కెమెరా ఉంది అన్నది ఒక గట్టిగా ఇచ్చిన ప్రచారంతో ఆందోళన చెందారు, ఆ భయాందోళన చెందే చెందారు అన్నది నిన్న ఆ విద్యాశాఖ మంత్రి గారు చెప్తున్నట్టు కూడా ఉంది. ఇప్పుడు కూడా మనకి ఎక్కడ అక్కడ విచారణ జరుగుతుంది, ఎక్కడ ఒక ఆధారం లేదు. కాకపోతే దీనికి తోడు ఏంటంటే సాక్షి పేపర్లో నిన్న చూడండి, నిన్న పతాక శీర్షికలోనే ఒక షవరు ఇప్పేసిన ఒక షవర్ ఫోటో, పక్కన ఒక హిడెన్ కెమెరా టైప్ లో ఒకటి ఉంది. నేను అది నేను పేపర్లో చూడంగానే ఓ ఇది హిడెన్ కెమెరా అనమాట, ఇది షవర్ షవర్ బిగించారు కదా అని నేను కూడా అనుకున్నాను. తీరా చూస్తే అది హిడెన్ కెమెరా కాదు, అది లైట్. అది అంటే అవాస్తవాలు ప్రచారం చేసి ఆ లేనిపోని విషయాలు ఉంది లేనట్టుగా కనికట్టు చేసే విధంగా పతాక శీర్షికలు చేసి ఈ ప్రశ్నకి జవాబు ఏది, ఇవాళ కూడా ఏదో ఇక్కడ మా మసిపూసి మాడికాయ చేస్తున్నారు అని అబద్ధ ప్రచారాలు. వాస్తవాలు ఉంటే చెప్పండి, వాస్తవాలు ఉంటే అది చూపించండి, అది హిడెన్ కెమెరా హిడెన్ కెమెరా చెప్పండి, ఇది ఉంది ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పండి. అందుకని లేనిపోని విషయాలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి రెచ్చగొట్టే ప్రయత్నం ఎందుకు చేస్తారండి? ఇదే కాదు, వరుసగా ఇదే కథనాలు. జత్వానీ గారి విషయంలో కూడా ఆవిడ యొక్క వ్యక్తిత్వం చేసే విధంగా అనేకమైన కథనాలు. ఒక్క ఆధారం ఉందండి, వాళ్ళు ఏమంటారు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని రాష్ట్ర దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఆవిడ మీద చీటింగ్ కేసులు ఉన్నాయి, హనీ ట్రాప్ కేసులు ఉన్నాయి అన్నారు. ఒక్క ఎఫ్ఐఆర్ ఆవిడ ఛాలెంజ్ చేస్తుంది, నా మీద ఇబ్రహీంపట్నంలో కేసు కాక దేశంలో ఏ ఒక్క కేసు ఉన్నా ఎఫ్ఐఆర్ ఉన్నా చూపించండి అని ఆవిడ ఛాలెంజ్ చేస్తుంది. ఇది ఒక్క ఆధారం చూపించ చూపించారండి వీళ్ళు.
ర- రవికిరణ్ గారు ఒకసారి రవికిరణ్ గారు.